Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
ఇప్పుడు immigration rules స్టూడెంట్స్ కి చాలా మారాయి కదా.
అవును.
ఇంతకు ముందరున్న స్టూడెంట్ రూల్స్ కి ఇప్పుడున్న స్టూడెంట్ రూల్స్ కి డిఫరెన్సెస్ ఏంటి?
ఇప్పుడు అందరికి ఉండే క్వశ్చన్ ఏంటంటే మా వైఫ్ని ఎలా తెచ్చుకోవాలి, మా పిల్లల్ని ఎలా తెచ్చుకోవాలి, ఇలాంటి న్యాచురల్గా అందరూ అడిగే ప్రశ్నలు అవి. ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం అయితే కానీ డిపెండెంట్స్ not allowed.
Okay.
అది ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ టు ప్రూవ్.
ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను చాలా మంది స్టూడెంట్స్ దగ్గర విన్నది ఏంటంటే వాళ్ళకి వీసాస్ అవి రిజెక్ట్ అవుతున్నాయి పిఎస్డబ్ల్యూ వేసినప్పుడు. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ చేసేటప్పుడు అంటే మాక్సిమం అవర్స్ కొన్ని ఉంటాయి కదా, ట్వంటీ అవర్స్ మీద మించి చేయకూడదు అని, అవి రికార్డ్ అయిపోతున్నాయి. వీళ్ళు ఎక్స్ట్రా చేసిన అవర్స్ కూడా రికార్డ్ అయిపోయి వాళ్ళకి వీసా ఇచ్చే దగ్గర రిజెక్ట్ అవుతున్నాయి అని.
అవునండి, స్టూడెంట్స్ జనరల్గా ట్వంటీ అవర్స్ చేయొచ్చు అనేది ఇమిగ్రేషన్ లా చెప్తుంది.
ఉమ్.
అవుట్ సైడ్ the term ఇవన్నీ ఏంటంటేనండి, ఒకవేళ హోమ్ ఆఫీస్ రికార్డ్స్లో రేపు పొద్దున్న చెక్ చేసినప్పుడు
ఉమ్.
సో ఆ పేరోల్లో ట్వంటీ వన్ అవర్స్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు నెక్స్ట్ వేసుకున్న వీసా ఆ పిఎస్డబ్ల్యూ రిజెక్షన్ కేసెస్ కూడా నేను చాలా హ్యాండిల్ చేశాను.
మీరు చూసిన కేసెస్ అంటే స్టూడెంట్స్ ఎలాంటి సినారియోస్ తో మీ దగ్గరికి వస్తారు?
ఒక్కొక్కళ్ళు కోర్సు టర్మినేట్ చేసామని వస్తారు, ఒక్కొక్కళ్ళు నేను ఫీజు కట్టలేదు, యూనివర్సిటీ వాళ్ళు ఏదో పిచ్చి పనులు చేసి నేను ఇరుక్కున్నాను, యూనివర్సిటీ వాళ్ళు మమ్మల్ని
ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ దగ్గర తెలుగు వాళ్ళు వచ్చి స్టక్ అయిపోయి మీ దగ్గరికి వచ్చిన ఎలాంటి సినారియోస్ లో వస్తారు?
చాలా చాలా కేసులు వందలు ఫేక్ డాక్యుమెంటేషన్ పెట్టేసి somehow they got through the stage.
ఓకే. అంటే ఫేక్ డాక్యుమెంటేషన్ అంటే అసలు ఏం పెడతారు?
Fake documentation
criminal cases అలా ఏమైనా ఉంటాయా?
criminal ఏం కాదండి, క్రిమినల్ కేసు ఏం కాదండి, they ban you for ten years.
So ఇప్పుడు ఇమిగ్రేషన్ అంటే మనకి ఇండియాలో బాగా మోసాలు చేసి డబ్బులన్నీ తీసుకొని పారిపోయే వాళ్ళందరూ ఫస్ట్ ఎందుకంటే యూకేనే వస్తారు.
నిజమే మీరు చెప్పింది కూడాను అలానే ఉంది సిచ్యువేషన్.
ఇప్పుడు ఇంత వెల్ ఆఫ్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కంట్రీలో అంత డబ్బులు ఇన్వెస్ట్ చేసి వీసాలు పాస్పోర్ట్లు కొనుక్కొని ఇక్కడ ఉండే అంత అడ్వాంటేజెస్ వీళ్ళకి ఏమున్నాయి?
కొంతమంది ఏం కోరుకుంటానంటే అండి, ఇండియాలో ఇంతకాలం ఉండిన తర్వాత and we can lead our own lifestyle the way we want to lead.
Hello all, welcome to Aadhan. నేను మీ యాంకర్ రత్న యూకే నుంచి. సో మన Indian students in U K series లో ఇంకొక స్పెషల్ పర్సన్ ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఈయన ఇమిగ్రేషన్ సర్వీసెస్ లో చాలా మందికి హెల్ప్ చేసి ఇక్కడ బెస్ట్ ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీని రన్ చేస్తున్నారు. That is Hari Potru immigration services C E O Hari Potru గారు మనతో పాటు ఉన్నారు.
Hello అండి,
Welcome to Aadhan అండి.
Thank you.
So ఈయన టైం దొరకడం కూడా చాలా కష్టం అనమాట. Very busy person. ఈయన ఇమిగ్రేషన్ సర్వీసెస్ కాదు, హోమ్ ఆఫీస్ కి కూడా వర్క్ చేస్తారు. మన తెలుగు లాంగ్వేజ్ ఇంటర్ప్రిటర్ అనమాట యూకేలో. సో యూకేలో ఎవరు తెలుగు వాళ్ళకి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఫస్ట్ కన్సల్ట్ చేయవలసిన పర్సన్ హరి గారు. సో నేను కూడా ఫస్ట్ విన్నప్పుడు ఎక్కడ అవసరం ఉంటుంది అని అనిపించింది. సో కానీ ఆయన చెప్పాక అర్థమైంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ కదా. ఏదైనా పోలీస్ కేసు ఉన్నా, ఏదైనా ఇమిగ్రేషన్ లో ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఏదైనా లీగల్ ఇష్యూస్ కి దేనికైనా తెలుగు వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే కంపల్సరీగా ఆయనని కాంటాక్ట్ చేయవలసిందే. సో జనరల్ గా ఇలాంటి ఇష్యూస్ అప్పుడు మీరు మిమ్మల్ని ఎవరు కాంటాక్ట్ చేస్తారు? గవర్నమెంట్ కాంటాక్ట్ చేస్తుందా లేకపోతే మన తెలుగు వాళ్ళు కాంటాక్ట్ చేస్తారా ఫస్ట్?
యూజువల్గా గవర్నమెంట్ వాళ్ళే నన్ను కాంటాక్ట్ చేస్తారు.
ఓకే
అది పోలీస్ కావచ్చు, లేకపోతే కోర్టు కావచ్చు, ట్రైబ్యునల్ కావచ్చు. ఇమిగ్రేషన్ కోర్టుని ట్రైబ్యునల్ అంటాం. సో tribunal అయినా కావచ్చు, లేకపోతే హోమ్ ఆఫీస్ ఇంకేదైనా కానీ ఎంక్వైరీస్ సంబంధించిన విషయాలు కావచ్చు, ఎయిర్పోర్ట్స్ ఉంటారు యూకేబిఏ అని వాళ్ళు కావచ్చు.
okay
అండ్ యా, సో నేను ఈ కంట్రీ మొత్తానికి government తరపున the only interpreter.
okay okay
నేను లండనే కాదు, అవుట్ సైడ్ లండన్, అన్ని త్రూ అవుట్ the country నేను ట్రావెల్ చేస్తాను.
oh my God, అయితే చాలా బిజీగా ఉంటారు కావచ్చు కదా.
యూజువల్గా నాకు నా షెడ్యూల్ నాకు కూడా తెలియదు ఎలా ఉంటుంది అనేది. సో దానివలన యా, సో యూజువల్గా బిజీ. అందుకని ఇందాక మీరు అన్నారు కదా two weeks appointment minimum time wait period ఉంటుంది అనేది, సో దానివల్ల అనమాట.
యా, so లక్కీగా ఇవాళ ఒక ఈవెంట్ లో కలిసాము.
Otherwise it's nothing other than that.
ఆయనని రిక్వెస్ట్ చేయడం జరిగింది అనమాట, మన స్టూడెంట్స్ కి మీ గైడెన్స్ కంపల్సరీగా కావాలి ప్లీజ్ అని అంటే మాకు టైం ఇచ్చారు. Thank you so much అండి.
Thank you.
So first ఇప్పుడు immigration rules స్టూడెంట్స్ కి చాలా మారాయి కదా. ఇంతకు ముందరున్న స్టూడెంట్ రూల్స్ కి ఇప్పుడున్న స్టూడెంట్ రూల్స్ కి డిఫరెన్సెస్ ఏంటి?
స్టూడెంట్స్ ఇంతకుముందు డిపెండెంట్స్ తెచ్చుకోగలరు, ఇప్పుడు డిపెండెంట్స్ తెచ్చుకోలేరు. సో ఆబ్వియస్లీ ఇప్పుడు అందరికి ఉండే క్వశ్చన్ ఏంటంటే మా వైఫ్ని ఎలా తెచ్చుకోవాలి, మా పిల్లల్ని ఎలా తెచ్చుకోవాలి, ఇలాంటి న్యాచురల్గా అందరూ అడిగే ప్రశ్నలు అవి. కొన్ని కొన్ని యూనివర్సిటీస్ అడ్మిషన్స్ వల్ల, కొన్ని కొన్ని యూనివర్సిటీస్ టర్మ్ బట్టి కూడా కొంతమందికి డిపెండెన్స్ అలౌడ్, కొంతమందికి డిపెండెన్స్ not allowed. ప్రస్తుతం ఉన్న రూల్ ప్రకారం అయితే కానీ dependents not allowed unless exceptional circumstances ఏదైనా ఉంటే తప్పితే.
ఓకే
అది ఎక్స్ట్రీమ్లీ డిఫికల్ట్ టు ప్రూవ్. మన కామన్ మన తెలుగు వాళ్ళ దాంట్లో అలాంటి సర్కమ్స్టాన్సెస్ కేసెస్ ఇంతవరకు నేను ఒకటి కూడా చూడలేదు. But it has to be extremely exceptional.
Okay
అలాంటి కేసు మాత్రమే they may consider outside the immigration rules అని చెప్పేసి ఒక లా ఉంది. దాని ప్రకారం they may consider, అది కూడా they will consider నేను చెప్పట్లేదు, they may consider.
okay so ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను చాలా మంది స్టూడెంట్స్ దగ్గర విన్నది ఏంటంటే వాళ్ళకి వీసాస్ అవి రిజెక్ట్ అవుతున్నాయి పిఎస్డబ్ల్యూ వేసినప్పుడు. ఎందుకంటే పార్ట్ టైం జాబ్ చేసేటప్పుడు మినిమం ఉండాలి, అంటే మాక్సిమం అవర్స్ కొన్ని ఉంటాయి కదా, ట్వంటీ అవర్స్ మీద నుంచి చేయకూడదు అని, అవి రికార్డ్ అయిపోతున్నాయి. వీళ్ళు ఎక్స్ట్రా చేసిన అవర్స్ కూడా రికార్డ్ అయిపోయి వాళ్ళకి వీసా ఇచ్చే దగ్గర రిజెక్ట్ అవుతున్నాయి అని.
అవునండి, స్టూడెంట్స్ జనరల్గా ట్వంటీ అవర్స్ చేయొచ్చు అనేది ఇమిగ్రేషన్ లా చెప్తుంది. అవుట్ సైడ్ the term ఎప్పుడైతే హాలిడేస్ ఉంటాయో యూనివర్సిటీకి, అప్పుడు ఫుల్ టైం ఫార్టీ అవర్స్ వరకు చేసుకోవచ్చు అనేది. కాకపోతే మరి మన వాళ్ళు ట్వంటీ అవర్స్ కంటే ఎక్కువ చేస్తున్నారు మీరు అన్నట్టుగా, అది నాకు కూడా రెగ్యులర్గా అట్లాంటి కేసెస్ వస్తుంటాయి. ఇవన్నీ ఏంటంటేనండి, ఒకవేళ హోమ్ ఆఫీస్ రికార్డ్స్లో రేపు పొద్దున్న చెక్ చేసినప్పుడు ఇవన్నీ ఎలా చెక్ చేస్తారు? మన ఎన్ఐ నెంబర్ ద్వారా చెక్ చేస్తారు. సో ఆ పేరోల్లో ట్వంటీ వన్ అవర్స్ కంటే ఎక్కువ ఉన్నప్పుడు తర్వాత వాళ్ళు నెక్స్ట్ వేసుకున్న వీసా, ఫర్ ఎగ్జాంపుల్ పిఎస్డబ్ల్యూ వేసుకుంటారు స్టూడెంట్స్ న్యాచురల్గా అందరూ.
అవును.
ఆ పిఎస్డబ్ల్యూ రిజెక్షన్ కేసెస్ కూడా నేను చాలా హ్యాండిల్ చేశాను.
ఓకే, అంటే అవి ఎలా హ్యాండిల్ చేస్తారు?
వెల్, వాళ్ళు ఏ సర్కమ్స్టాన్సెస్లో చేశారు, ఎలా వాళ్ళ పే స్లిప్లో చూపించారు, ఆ పేపర్ వర్క్ అంతా చూస్తే కానీ నేను చెప్పలేను. అగైన్ కేస్ బై కేస్ అండి, అన్ని కేసెస్ ఒకలాగా ఉండవు కదా.
ఓకే
సో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్, అసలు ఏం జరిగింది, దీన్ని మనం ఎలా హోమ్ ఆఫీస్తో ఆర్గ్యూ చేయగలము అనేది నేను కేసు ప్రిపేర్ చేసుకొని then I prepare the application and submit.
Okay, so మీరు ఇదంతా చేస్తున్నారు కదా, మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అసలు ఒరిజినల్గా దీనికి? అసలు హోమ్ ఆఫీస్కి మీరు ఏకైక పర్సన్ కింద, సపోర్టర్ కింద అసలు ఎలా గ్రో అయ్యారు?
<laughs> లేదు, నాకు ఇది చాలా అన్విల్లింగ్గా స్టార్ట్ చేసిన జాబ్ ఇది.
ఓకే
జాబ్ అని నేను చెప్పుకోను, it's my passionate profession అనే చెప్పుకుంటాను ఇప్పుడు. నేను హోటల్ మేనేజ్మెంట్ చేశాను. I came as a student back in two thousand one.
okay Wow.
Intermediate అయిపోయిన తర్వాత వచ్చాను, ఇంకా డిగ్రీ డిగ్రీ కూడా డిస్కంటిన్యూ చేసి. అప్పుడు వచ్చినప్పుడు ఇవన్నీ థాట్స్ ఏం లేవు మైండ్లో. అందరు స్టూడెంట్స్ ఎలాగ వచ్చారో నేను కూడా అలాగే వచ్చాను. కోర్స్ కంప్లీట్ చేశాను hotel management. I used to be a chef.
ఓ
నేను ఇంటర్కాంటినెంటల్ హోటల్స్కి చేసేవాడిని. తర్వాత I grew myself. So ఎప్పుడైతే బ్రిటిష్ పాస్పోర్ట్ వరకు వచ్చిందో, ఆ రోజుల్లో కూడా మాకు వర్క్ పర్మిట్ అని ఉండేది. సేమ్ టెర్మినాలజీ బట్ సిమిలర్ అనమాట. I wouldn't say same. Five ఇయర్స్కి నేను నాకు కూడా ఐఎల్ఆర్ వచ్చింది. తర్వాత ఇంకా నెక్స్ట్ ఇయర్కి బ్రిటిష్ పాస్పోర్ట్ వచ్చింది. దాని తర్వాత ఇంకా I thought of changing my profession. Chef job అనేది it's not that easy. Only chefs understand how stressful it is. దానివల్ల ఇంకా చేంజ్ ఆఫ్ ప్రొఫెషన్ అనుకున్న సమయంలో ఒకసారి నాకు కాల్ వచ్చింది. ఏదో గమ్ట్రీలోనే ఎక్కడో ఇంట్లో అన్వాంటెడ్ స్టఫ్ ఏదో ఉంటే అది ఫ్రీగా తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి ఎక్కడో సమ్వేర్ నేను తెలుగు అనే వర్డ్ యూజ్ చేయాల్సిన అవసరం వచ్చింది.
ఓకే ఓకే
అది ఏంటి అనేది నాకు ఎప్పటికీ గుర్తు రావట్లేదు. అసలు ఏం యాడ్ పెట్టానో కూడా తెలియదు. ఏదో సమ్ ఇంట్లో స్టఫ్ ఉంటే ఫ్రీగా పట్టుకెళ్ళిపోండి, తెలుగు వాళ్ళు మేమని చెప్పడానికి ఏదో ట్రై చేసినట్టున్నాను. సో అలా ఒక ఏజెన్సీ వాళ్ళు నన్ను ఆ గూగుల్లో ఆ తెలుగు అనే వర్డ్ క్యాచ్ చేస్తే maybe they were looking for some person who could speak Telugu language అని అనుకుంటున్నాను నేను, I don't know. So అలా వచ్చినప్పుడు వాళ్ళు నాకు కాల్ చేసి అడిగారు, నువ్వు తెలుగు మాట్లాడతావా అని. I said yes. I didn't believe for a minute. Obviously ఎవరైనా కానీ న్యాచురల్గా మేము ఇట్లా దీని నుంచి కాల్ చేస్తున్నాము, మాకు ఇది కావాలి, సర్వీస్ కావాలని అంటే I didn't believe them.
అంతే.
So అది ఏజెన్సీ వాళ్ళు కాల్ చేశారు నాకు అప్పట్లో. సో ఇది ఎప్పుడు సంగతి చెప్తున్నాను నేను, two thousand eight maybe nine something like that, maybe a bit long bit light. So ఆ టైంలో చేసినప్పుడు అంటే నేను నమ్మలేదు ఏజెన్సీ, మీ పలానా ఏజెన్సీ అంటే. సరే, తర్వాత అయినా కానీ వాళ్ళు మళ్ళీ రిక్వెస్ట్ చేశారు నన్ను ఆ కాల్లో. They tried to convince me as much as they could, yet I didn't believe them. ఎందుకంటే నా పర్పస్ అది కాదు కదండి అసలు నేను అడ్వర్ట్ పెట్టింది.
అవును.
సో ఇంకా అట్లా <clears throat> they said, "We'll pay up front, so that would you believe us?"
Okay, good point.
So then I said, "Okay, maybe I believe you." So తర్వాత వాళ్ళు పే చేశారు. పే చేసిన తర్వాత then I realized, okay, they are genuine, otherwise they wouldn't have bothered to pay me well in advance అని అనుకొని, ఇంక అట్లా ఒక ఎన్హెచ్ఎస్ ఒక ఇంటర్ప్రిటింగ్ అడిగితే అప్పట్లో దానికి వెళ్ళాను.
అవును.
అది చూసి తర్వాత హోమ్ ఆఫీస్ వాళ్ళు నన్ను somehow, I don't know how, నువ్వు మాట్లాడతావు కదా తెలుగు అంటే, then yes అని చెప్పాను నేను. ఇంకా అట్లా హోమ్ ఆఫీస్ వాళ్ళు ఒక ఫామ్ పంపించారు అప్పట్లో. అది ఫిల్ చేసి వాళ్ళు సెక్యూరిటీ వెట్టింగ్ ఇవన్నీ చేసేసి ఇంకా అలాగా they continued మీ అనమాట.
ఓకే.
మాకు అందరికీ ఒక రిజిస్టర్ ఉంటుందండి, ఇంటర్ప్రిటర్స్ అందరికీ, ఎన్ఆర్పిఎస్ఐ అని, National Register for Public Service Interpreters అని. అందులో రిజిస్టర్ అవ్వాలి మేము అందరం. సో అక్కడ అక్కడి నుంచి డేటా తెచ్చుకుంటారు.
ఓకే.
నాకు తెలిసి నేను కాక ఇంకొక అతను ఎవరో రీసెంట్గా జాయిన్ అయ్యాడు రిజిస్టర్ నాకు తెలుసు. But then again, security vettings is all that matters కదండి when it comes to sensitive information.
అవును.
So Home Office అంత ఈజీగా యాక్సెప్ట్ చేయాలి అంటే కనుక సెక్యూరిటీ వెట్టింగ్స్ అన్నీ ఉండాలి.
ఓకే. సో ఇప్పుడు మీరు ఇమిగ్రేషన్స్లో ఉన్నప్పుడు మీరు చూసిన కేసెస్ అంటే స్టూడెంట్స్ ఎలాంటి సినారియోస్తో మీ దగ్గరికి వస్తారు?
స్టూడెంట్స్ రకరకాల ప్రాబ్లమ్స్ అండి. ఒక్కొక్కళ్ళు కోర్స్ టర్మినేట్ చేసామని వస్తారు. ఒక్కొక్కళ్ళు నేను ఫీజు కట్టలేదు, యూనివర్సిటీ వాళ్ళు ఆ, నాకు లెటర్ పంపించాను వస్తారు. నేను మాడ్యూల్స్ ఫెయిల్ అయ్యాను, నేను కోర్సు ఫీజు కట్టాను, కోర్సు అటెండెన్స్ బాగా ఉంది, అయినా కానీ ఆ, నేను మాడ్యూల్స్ ఫెయిల్ అవటం వల్ల నాకు డిగ్రీ రాలేదు, పిఎస్డబ్ల్యూ ఎలిజిబిలిటీ లేదు కదా అని వస్తారు కొంతమంది. అండ్ కొంతమంది ఇంకొక రకంగా ఏంటంటే ఏదో పిచ్చి పనులు చేసి నేను ఇరుక్కున్నాను, యూనివర్సిటీ వాళ్ళు మమ్మల్ని వెళ్ళిపోమన్నారు, క్యా క్యాస్ క్యాన్సిల్ చేశారు, ఇప్పుడు నేనేం చేయగలను వస్తారు.
ఓకే, అలా కూడా జరుగుతుందా? Okay.
రకరకాల కేసెస్ అండి. I've seen thousands of cases, not hundreds, I would literally say thousands.
Oh my God. So అలా యూనివర్సిటీ వాళ్ళు సడన్ గా ఆల్రెడీ డబ్బులు కట్టినది కూడా క్యాన్సిల్ చేసేస్తున్నాం మీకు కాజ్ అని అలా అనొచ్చా?
అంటారండి. డబ్బులు కట్టినంత మాత్రాన Cash cancel చేయకూడదనే కండిషన్ కాదు కదండి.
Okay. Okay.
You should obey the immigration rules and you should obey the university rules. అది ఆ కండిషన్ మీద క్యాష్ ఇచ్చారు. సో ఈ రెండిట్లో ఏది ఫుల్ఫిల్ అవ్వకపోయినా కానీ obviously they have the right to cancel it.
Okay. So ఎప్పుడైనా ఇలాగా ఎయిర్పోర్ట్ లో ఇమిగ్రేషన్ దగ్గర తెలుగు వాళ్ళు వచ్చి స్టక్ అయిపోయి మీ దగ్గరికి వచ్చిన ఎలాంటి సినారియోస్ లో వస్తారు?
చాలా చాలా కేసులు, వందలు. డిసీవింగ్ హోమ్ ఆఫీస్ అయి ఉండొచ్చు, ఫేక్ డాక్యుమెంటేషన్ పెట్టేసి somehow they got through the stage.
ఓకే. అంటే ఫేక్ డాక్యుమెంటేషన్ అంటే అసలు ఏం పెడతారు డబ్?
Fake documentation, bank statement fake పెట్టచ్చు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్.
ఓకే.
లేకపోతే వాళ్ళ bachelor's degree itself could be fabricated అయి ఉండొచ్చు.
ఓకే.
లేకపోతే వాళ్ళు యూస్ చేసిన reference letters, for example, are fabricated. So any fabricated or miscommunication, Home Office వాళ్ళతో ఆ, మనం ఏదైతే అబద్ధం ఆడామో అవన్నీ వాళ్ళకి డిసీవింగ్ హోమ్ ఆఫీస్ కింద ఆ, తీసేసుకుంటారు.
దానికి ఏముంటుంది పనిష్మెంట్ ఏమైనా ఉంటుందా? Like Oh ban చేస్తారు.
They ban you. Yeah,
okay.
క్రిమినల్ కేసెస్ అలా ఏమైనా ఉంటాయా?
క్రిమినల్ ఏం కాదండి, క్రిమినల్ కేసు ఏం కాదండి. They ban you for ten years depending on the case again.
Okay
అంటే ఎలాంటి డాక్యుమెంట్లు, దానివల్ల ఎంత ఇంపాక్ట్ ఉంటుంది అనేది వాళ్ళు అనలైజ్ చేసుకొని the maximum period is ten years.
okay
కొంతమందికి వన్ ఇయర్ బ్యాన్ ఉంది, కొంతమందికి టూ ఇయర్ బ్యాన్ ఉంది. అలా it it all depends case by case అండి ఇవన్నీ.
ఓకే సో ఫర్ ఎగ్జాంపుల్ ఏ ఇష్యూ లేదు, కోర్స్ కంప్లీట్ అయిపోయింది, పిఎస్డబ్ల్యూలో జాబ్ చేస్తున్నాము, కానీ ఇప్పుడు మాకు వీసా రాలేదు, అంటే ఏ కంపెనీ స్పాన్సర్ చేయలేదు మా వీసాకి, కానీ వెళ్ళాలని లేదు. అంటే ఆబ్వియస్లీ స్టూడెంట్ కింద వచ్చారంటే ఎన్నో లోన్లు పెట్టుకొని లక్షల లక్షల అప్పులు పెట్టుకొని వస్తారు కదా, కాబట్టి వెనక్కి వెళ్ళే పరిస్థితి లేదు. అలాంటప్పుడు అసలు ఏం చేయాలి స్టూడెంట్స్?
ఉంటాయండి ఆప్షన్స్. ఇప్పుడు వాళ్ళు టెంపరీగా వీసా ఎక్స్టెన్షన్ కోసం అయితే కనుక కొన్ని టెంపరీ అప్లికేషన్స్ చేయగలరు.
ఓకే
Um, లేకపోతే వాళ్ళ సర్కమ్స్టాన్సెస్ కొన్ని కంపెలింగ్ గ్రౌండ్స్లో ఉంటే కనుక దానికి అవుట్ సైడ్ immigration రూల్స్ ప్రకారం కొంత దా వాళ్ళకి వెసులుబాటు ఉంటుంది ఈ కంట్రీలో ఉండటానికి.
ఓకే
Again, immigration is never yes or no type అండి. It's all case by case complex అనమాట. సో ఒకళ్ళ సర్కమ్స్టాన్సెస్
అంటే ఇలా రూల్ వైజ్ కాదు, ఓకే నువ్వు ఈ పాయింట్ మీట్ చేసావు ఎస్ నో అట్లా పెట్టుకుంటానికి లేదు.
అట్లా ఉండదండి. అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసినట్టుగా ఎస్ are no type ఉండదండి. It's all case by case.
okay
ఎందుకంటే ఒకటే మనం ఆలోచించాలి, హోమ్ ఆఫీస్ వాళ్ళకి మన గురించి ఏమి తెలియదు, బేసిక్ ఇన్ఫర్మేషన్ తప్పితే ఏమి తెలియదు.
అవును
So it all depends on the lawyer or the immigration professional how well you produce the case so that they would understand. అది దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మనమైనా కానీ ఇప్పుడు లాయర్ ఎప్పుడైనా కావాల్సి వచ్చినప్పుడు ఏం చెప్తాం? ఒక మంచి లాయర్ ఉంటే చూడండి అంటామా, లేకపోతే let's go for any lawyer అనుకుంటామా?
అవును అవును అంతే.
సింపుల్. అదే ఇక్కడ కూడా అంతే.
ఓకే, సో బాగా చెప్పారు. So case by case deal చేసిన ఛాన్సెస్ ఉంటాయి.
అవును,
ఓకే, ఇది ఒక గుడ్ రిలీఫ్ అనమాట చాలా మందికి.
యా
ఓకే మన పరిస్థితి ఏంటి అని అనుకునే వాళ్ళకి.
మెయిన్గా తెలుగు వాళ్ళు ఏంటంటేనండి, ఆ లాంగ్వేజ్ బ్యారియర్ వల్ల కూడా కొంతమంది they feel comfortable talking in Telugu కాబట్టి ఆ, తెలుగులో అయితే వాళ్ళు చెప్పదలుచుకుంది మొత్తం చెప్పగలరు, ఎక్స్ప్రెస్ చేయగలరు వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు అనేది.
అవును.
So that I understand the case and then I do the paper work accordingly.
Okay, మీరు ఇప్పటి వరకు డీల్ చేసిన కేసెస్ అన్నిట్లో ఎనీ స్టూడెంట్ రిలేటెడ్ ఇది ఇది పీక్, ఇది చాలా డిఫరెంట్, అసలు ఎక్స్పెక్ట్ చేయండి అలాంటిది ఏదైనా ఒక కేసు ఉందా?
పేర్లు చెప్పను కానివ్వండి, ఉంది. ఆ, ఎందుకంటే డ్యూ టు క్లయింట్ కాన్ఫిడెన్షియాలిటీ మేము పేర్లు చెప్పకూడదు.
ఓకే సార్, అవునవును. ఓకే
ఆ, నేను ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కేసు చేశాను.
ఓకే
జనరల్గా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఏమనుకుంటారు? ఏదో డిస్ప్యూట్ వస్తే you think maybe they not getting on well with each other అని మీరు అనుకుంటారు. Um, కానీ ఈ కపుల్ ఏంటంటే పెక్యులియర్. ఈ అమ్మాయి వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది, "My husband is ill treating me, my husband is not letting me do what I want to do, he's forcing me, he's controlling me, coercive behaviour ఉంది, ఇలా నన్ను అలా చేశాడు, అలా చేశాడు" అని చెప్పేసింది.
okay
కాకపోతే ఈ హస్బెండ్ ఇండియా వెళ్ళిపోయాడు ఆల్రెడీ.
ఓకే, సో హస్బెండ్ లేడు అక్కడ.
హస్బెండ్ అసలు లేడు ఇక్కడ. అది కూడా నేను లాస్ట్లో రియలైజ్ అయ్యాను, నాకే సర్ప్రైజింగ్గా ఉంది.
ఓ
ఈ అమ్మాయి వచ్చి కంప్లైంట్ చేసింది పోలీస్ స్టేషన్లో. సో ఆబ్వియస్లీ డొమెస్టిక్ అబ్యూస్ కింద పోలీస్ వాళ్ళు కేసు తీసుకున్నారు అది. ఎందుకంటే she's been beaten up అని చెప్పింది, చేతుల మీద గాయాలు అయ్యి తగిలినాయి అని చెప్పింది, పిక్చర్స్ చూపించింది. So for a minute even I thought, oh wow, this is really a peculiar case అని అనుకున్నాను. అంత ఇంత ఇల్ ట్రీట్ చేసే హస్బెండ్స్ కూడా ఈ రోజులో ఉన్నారని కూడా అనుకున్నాను నేను. Um, తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి స్టోరీ అంతా చెప్పింది. ఆబ్వియస్లీ అది కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్, నేను మీకు ఇంటర్వ్యూలో చెప్పకూడదు. బట్ ఎనీవే, ఇన్ నట్షెల్ ఏం చెప్పిందంటే, ఆ అమ్మాయి నన్ను మిస్ట్రీట్ చేశాడు, లేకపోతే నన్ను అబ్యూస్ చేశారు, whether it's verbally or sexually or even financially కూడా నన్ను అబ్యూస్ చేశారు. నేను సంపాదిస్తే ఆ డబ్బులన్నీ తగలేసేవాడు మా హస్బెండ్, అది ఇదని. బట్ ఇంతకీ ట్విస్ట్ ఏంటంటేనండి, ఈ అమ్మాయి ఈ కంట్రీలో ఉండటానికి she is playing a ploy.
Oh
She wants to plead her innocence and her poverty so that she gets the grant of leave to remain in the U K అనేది ఆ అమ్మాయి రియల్ ఇంటెన్షన్.
ఓకే.
బట్ మామూలుగా ఇందాక నేను చెప్పినట్టు వినే వాళ్ళకి వైఫ్ అండ్ హస్బెండ్ డిస్ప్యూట్, ఈ దెబ్బలు ఇవన్నీ చూపించారంటే అందరూ ఓ my God అనుకుని సింపతి చూపిస్తాము. బట్ ఇలాంటి కేసులు బోల్డ్ ఉంటాయి ట్విస్ట్లు.
సో ఇప్పుడు ఇది వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి ప్లాన్ చేస్తున్నారా?
I would imagine so, yes, but I'm not the party to comment, but that's the personal matter.
Okay.
But ఇలాంటి పెక్యులర్ కేసెస్ కూడా వస్తాయి నాకు.
ఓకే. సో ఇప్పుడు ఇమిగ్రేషన్ అంటే మనకి ఇండియాలో బాగా ఆ, మోసాలు చేసి డబ్బులన్నీ తీసుకొని పారిపోయే వాళ్ళందరూ ఫస్ట్ ఎందుకంటే యూకేనే వస్తారు?
అది గుడ్ క్వశ్చన్ అండి. మరి ఎందుకు వస్తున్నారో నాకు తెలియదు. చాలా మంది వచ్చారు.
విజయ్ మాల్యా, నీరవ్ మోడీ వీళ్ళందరూ ఎందుకంటే యూకేలోనే ఉంటారు?
అదే అదే నిజమే, మీరు చెప్పింది కూడాను అలానే ఉంది situation, but I really don't know why. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత somehow they find a way to stay behind. కొంతమంది ఇల్లీగల్గా ఉండిపోతారు, కొంతమంది లీగల్గా ఉండిపోతారు.
ఓకే.
ఇల్లీగల్గా కొంతకాలం ఉండి తర్వాత రెగ్యులరైజ్ చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు స్టేని, so that they can live peacefully and they can come and go to India as many times as they want అనేది వాళ్ళ ఇంటెన్షన్.
okay.
కొంతమంది ఇల్లీగల్గా ఉన్నంతకాలం ఉంటాము, ఎప్పుడు వెళ్ళిపోమంటే అప్పుడు వెళ్ళిపోతామంటారు. సో అలా రకరకాల కేసెస్ వస్తుంటాయి.
ఇప్పుడు మనకి ఇలాగా బిల్లా మూవీలో చూపించినట్టు ఇంటర్పోల్ ఆఫీసర్ ఇండియా నుంచి అబ్రాడ్ వెళ్ళి పట్టుకొని వెనక్కి తీసుకెళ్ళడం అలాంటివి ఉండవా? ఎందుకు విజయ్ మాల్యాని ఎవరు వెనక్కి తీసుకెళ్ళట్లేదు?
ఉండొచ్చండి, ఉండొచ్చు. ఎందుకంటేనండి, ఇప్పుడు కొన్ని కొన్ని కంట్రీస్లో కొన్ని కొన్ని పాలసీస్ ఉంటాయండి. ఇప్పుడు ఒక నేషనాలిటీ వేరే కంట్రీలోకి వెళ్ళినప్పుడు ఆ, అది సంపాదించుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, డబ్బు పెట్టి ఆ, ఆ- ఆ దేశంకి సంబంధించిన పాస్పోర్ట్ మనం రి- తెచ్చుకోవచ్చు.
ఓకే.
కొన్నిసార్లు ఏంటంటే ఈ కంట్రీలో లీగల్గా ఉంటే తెచ్చుకోవచ్చు ఈ ఈ కంట్రీలో పాస్పోర్ట్. అలాగనే ఈ కంట్రీలో కొద్ది రోజులు ఎంప్లాయ్మెంట్ రూట్లో ఉంటే కొద్ది రోజులు తెచ్చుకోవచ్చు. లేకపోతే మనీ ఇన్వెస్ట్ చేస్తే in business where you would employ local people, ఆ రూట్లో పాస్పోర్ట్ తెచ్చుకోవచ్చు. అలా బ్రిటిష్ పాస్పోర్ట్ తెచ్చుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి.
ఓకే.
ఎవరు ఏ మార్గం ఎంచుకుంటారనేది ఇంకా వాళ్ళ వ్యక్తిగతమైనది అది.
ఏదో ఒక మార్గంలో ఎవరో ఒకళ్ళు ఎలాగోలాగా సెటిల్ అవుదామని చూస్తారు. ఇంకా దానికి మనం ఏం కామెంట్ చేయలేం.
సో అందుకనే అంటారా మన ఇండియాలో ఉండే సెలబ్రిటీస్ కూడా ఎక్కువ లండన్లోని యూకేలోని చుట్టుపక్కల కనిపిస్తూ ఉంటారు?
అవునండి, చాలామంది చాలామంది నాకు వచ్చిన ఎంక్వైరీలో కూడా అలాగే ఉందండి.
వాళ్ళకి చాలా ఈజీయా?
చాలామంది well settled people, well off people, ఇంకా లైఫ్లో ఒక్కరోజు కూడా పనిచేయాల్సిన అవసరం లేదు, అయినా కానీ ఫర్ the next five జనరేషన్స్కి డబ్బు సంపాదించిన పేరెంట్స్ కూడా నా దగ్గరకు వచ్చిన కేసులు కూడా రెండు మూడు ఉన్నాయి ఈ మధ్యకాలంలో, లాస్ట్ మంత్లోనే వచ్చింది ఇన్ఫాక్ట్.
ఓకే.
ఇండియాలో కోట్లు కోట్లు ఉండి కూడా yet I want migrate to U K అనేవాళ్ళు చాలామంది ఉన్నారు.
అంతే అంత బెనిఫిట్స్ ఏముంటాయి ఇక్కడ వీళ్ళకి?
బెనిఫిట్స్ ఉంది అనే దానికంటేనండి
ఇప్పుడు నార్మల్ మిడిల్ క్లాస్ వాళ్ళకి అంటే ఏముంటుంది? ఓకే, మనం బెటర్ కంట్రీకి వెళ్ళామంటే మనకు అక్కడ మెడికల్ ఫెసిలిటీస్ అవన్నీ బాగుంటాయి, మనకి పెన్షన్ వస్తుందనో లేదా గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుందనో పీస్ఫుల్ లైఫ్ ఏదో అనుకుంటారు. ఇప్పుడు ఇంత వెల్ ఆఫ్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ కంట్రీలో అంత డబ్బులు ఇన్వెస్ట్ చేసి వీసాలు పాస్పోర్ట్లు కొనుక్కొని ఇక్కడ ఉండే అంత అడ్వాంటేజెస్ వీళ్ళకి ఏమున్నాయి? మనకి లేనిది ఏంటి, ఇక్కడ ఉన్నది ఏంటి?
అలా ఏం లేదండి, లా అందరికీ ఒకటే ఉంటుంది. వాళ్ళకు ఒక రకంగా మనకు ఒక రకంగా అట్లా ఏం లేదు. కొంతమంది ఏం కోరుకుంటానంటే అండి, ఇండియాలో ఇంతకాలం ఉండిన తర్వాత ఆ చుట్టుపక్కల ఉండే సర్కమ్స్టాన్సెస్ అయి ఉండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ మ్యాటర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడున్న సిచ్యువేషన్లో అబ్రాడ్ వెళ్ళటం అనేది it's a piece of cake, it's not really అంత డిఫికల్ట్ అని నేనైతే చెప్పను ఈ రోజుల్లో.
అవును.
ఎందుకంటే యావరేజ్న నేను గుంటూరు నుంచి, మా గుంటూరులో యావరేజ్న ఇంటికి ఒకడు ఉన్నాడు, కొన్ని కొన్ని ప్లేసెస్లో ఇంటికి ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అబ్రాడ్లో ఉండేవాళ్ళు ఎక్కువైపోయారు. బట్ కాకపోతే ఇక్కడ ఏమి ఉంది అని ఇందాక మీరు అడిగారు కదండి, దానికి సమాధానం ఏం లేదండి. మనకి ఒక ఒక ఎలా చెప్పాలి దీన్ని, ఒక డిసిప్లిన్డ్ లైఫ్ స్టైల్ అనేది ఉంటుంది. మనము ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఎప్పుడైనా ఇండియా వెళ్ళినప్పుడు మన ఇంటి ముందే మన కారు ఉంటుంది, అవునండి. ఆ కారులో ఏసీ వేసుకొని వెళ్తాము, షాపింగ్ దగ్గరికి వెళ్తాము, షాప్ ముందు ఆపుతాము, అక్కడ డోర్ ఓపెన్ చేసేవాళ్ళు ఉంటారు ఆ షాప్కి, మళ్ళీ ఏసీలోకి వెళ్తాము. అట్లా ఆ కంఫర్ట్ అనేది ఎక్కువ ఉంది.
అవును.
రెస్టారెంట్స్ బోల్డ్ ఉన్నాయి మన ఇండియాలో తినడానికి Compare to UK.
అవును. Yes.
అట్లా మనకి మోర్ దాన్ రిక్వైర్డ్ ఫెసిలిటీస్ ఉన్న ఇండియాలో లేవని నేను అనట్లేదు. దానివలన కొంత లేజినెస్ కూడా పెరిగిపోయిన వాళ్ళు ఉన్నారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఓ మీరు కారు అక్కడ పెట్టేసి ఆఫీస్ దాకా ఫైవ్ మినిట్స్ నడుచుకొని వస్తారా హరి గారు అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు నన్ను. ఆ ఇండియాలో అయితే శుభ్రంగా డోర్ స్టెప్ దగ్గర దిగుతాను మేము, మీకు కనీసం ఫైవ్ మినిట్స్ వాక్ ఉంది, ఇండైరెక్ట్గా ఈ కంట్రీ మీకు ఒక డిసిప్లిన్ నేర్పిస్తుంది, you must walk at least five minutes a day అని ఒక ఇంటెన్షన్ ఒకటి కల్పించింది మీకు అని అలా కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
అంటే ఇండియాలో ఏంటంటే అదొక రకమైన మనకి ఆ లగ్జూరియస్ లైఫ్ స్టైల్ అనేది అలవాటు అయిపోయింది.
అవును, అలవాటు అయిపోయింది. ఎస్.
ఇక్కడ అన్ని do it your self కదండి, మనం అన్ని మన పనులు మనమే చేసుకోవాలి, which is actually good. So దానివల్ల మనకి ఫిజికల్గాను మెంటల్గాను అన్ని ఎక్సర్సైజ్ అవుతాయి, and we can lead our own lifestyle the way we want to lead.
Okay.
And controlling ఏముండదు ఇక్కడ, ఎవరి ఎవరి ఇష్టం వచ్చింది వాళ్ళు ఉంటారు as per the law obviously. And తర్వాత ఇంకోటి ఏంటంటే కొంతమంది ఇక్కడ లైఫ్ స్టైల్ ఎందుకు కోరుకుంటానంటే పీస్ఫుల్గా ఉంటుంది.
Okay.
చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఉన్నా కానీ హాయ్ బాయ్ చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు తప్పితే పెద్దగా నోజీగా ఉండరు. Nosy in the sense like, ఓ మీరేం చేస్తున్నారు, లేకపోతే మీరు ఆ కారు కొన్నారా, మీరు ఈ ఇల్లు కొన్నారా, ఇలాంటి ఈ గోలంతా ఉండదని వచ్చిన వాళ్ళు నా క్లయింట్స్ ఉన్నారు.
అవును.
నేను మీరు ఇందాక అడిగారు కదా, అన్ని కోట్లు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఏం చేస్తారండి అనేది. ఆ కోట్లు ఉన్న వాళ్ళు ఎప్పుడు కోట్లు ఉన్నాయని చూపించుకోరు కదండి. They want maintain low profile.
<laughs>
ఇక్కడికి వచ్చిన తర్వాత they want do something on their own.
Okay.
ఒక ఆయన నాకు చెప్పారనమాట, ఇలాగనే కోట్లలో ఉండే కష్టాలు హరి గారు అందరికీ తెలియదండి, కొంతమందికి తెలుసు, మీరు ఇండియాలో లేరు కాబట్టి మీకు అంత తెలియపోవచ్చు అని.
ఓకే.
నాకు లక్షల్లోనే సంతోషం ఉందండి, ఇప్పుడు కోట్లల్లో కష్టాలు ఉన్నాయండి అని చెప్తున్నారు. So that's the solution.
అందుకనే మనకి పెద్ద పెద్ద ఇండియాలో ఉండే celebrities, for example Virat Kohli కానీ అనుష్క కానీ అక్కడ ఆక్స్ఫర్డ్ స్ట్రీట్ లో క్యాజువల్ గా వాళ్ళ వెహికల్ వాళ్ళే తోసుకుంటూ నడుచుకుంటూ బ్యాగులు మోసుకుంటూ తిరుగుతారు.
చాలామంది చాలామంది at the end of the day ఒకటండి, rich people never show off.
They want simple life.
They want to maintain low profile and carry on their life.
Well said అండి, బాగా చెప్పారు. సో లాస్ట్ క్వశ్చన్, ఇప్పుడు మనకి ఇక్కడ సెటిల్ అయిన ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారనుకోండి, పేరెంట్స్ ఒకవేళ విజిట్ చేయాలి అంటే యుఎస్ అయితే సిక్స్ మంత్స్ ఏదో టూరిస్ట్ వీసా ఉంటుంది, కంపల్సరీ సిక్స్ మంత్స్ మళ్ళీ గ్యాప్ ఉండాలి అలా ఉంటుంది కదా.
అవును అవును
యూకేకి యుఎస్కి డిఫరెన్స్ ఏంటి? ఒకవేళ పేరెంట్స్ విజిట్ చేయాలంటే వాళ్ళు ఏ వీసాలో రావాలి, ఎన్నాళ్ళు మాక్సిమం ఉండగలరు?
ఎవరైనా కానీ విజిట్ వీసా సిక్స్ మంత్స్ ఏనండి, యుఎస్ అయినా అంతే, ఇక్కడైనా అంతే.
Six months.
కానీ మల్టిపుల్ ఎంట్రీ అని ఒక ఆప్షన్ ఉంటుంది, టూ ఇయర్స్కి, ఫైవ్ ఇయర్స్కి, ఈవెన్ టెన్ ఇయర్స్ కూడా ఉందనుకుంటాను. అలా మల్టిపుల్ ఎంట్రీ ఉంటే ఏంటంటే you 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 don't need to make application each time.
Okay.
So ఆ లెంగ్త్ ఆఫ్ పీరియడ్కి మీకు వీసా ఇచ్చేసి ఉంటారు కాబట్టి అగైన్ సేమ్ రూలే అప్లికబుల్, సిక్స్ మంత్స్ మాత్రమే ఉండగలం కంట్రీలో, ఉండి తీరాల్సిందే అదే.
Six months గ్యాప్ ఉండాలా? ఓ
సో దానివలన
ఓకే, దానివల్ల
ఎవరు వచ్చి ఇక్కడ పర్మనెంట్గా సెటిల్ అవుదాం అనుకున్న వాళ్ళకి ఆ రూట్ పనికిరాదు. They have to come through a different route.
okay, thank you so much Hari గారు, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించినందుకు, అలాగే చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేసినందుకు.
Thank you అండి. Sure,
I hope ఇది చాలా మందికి హెల్ప్ అయి ఉంటుంది.
thank you, thank you.
Thank you so much.